అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి కాసేపట్లో cm Chandra Babu నాయుడు గారు స్త్రీ శక్తి అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు ప్రతి నెల కూడా ఎనిమిది వందల రూపాయల వరకు కూడా మేలు జరగబోతుంది ప్రతి మహిళకు కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని మరి కాసేపట్లో విజయవాడలో cm Chandra Babu నాయుడు గారు మనకు ప్రారంభించబోతున్నారు. అలాగే మనకు ఈ పథకం తర్వాత మళ్ళీ కూడా ఈ నెల ఇరవై ఐదున మరొక పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఏ పథకాలను ప్రారంభించబోతున్నారు, మరి ఈ పథకాన్ని మరి కాసేపట్లో ప్రారంభిస్తే ఎవరికి మేలు జరుగుతుంది అనే వివరాలతో పాటుగా అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ద్వారా కూడా మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల మేలు అయితే జరగబోతోంది. మరి ఈ రెండు పథకాలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మరి ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా పథకాలను అయితే తీసుకొస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం. ఇప్పటికే cm Chandra Babu నాయుడు గారు అనేక పథకాలను అమలు చేయడం జరిగింది మహిళా సంక్షేమం కోసం. మరి అనేక పథకాలను అమలు చేయడమే కాకుండా ఈ పథకాల ద్వారా మహిళలకు మరింత మేలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకుని మరి మహిళలకు మరిన్ని పథకాలు అమలు చేయాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు ఒక పథకాన్ని ప్రారంభిస్తే మరొక పది రోజుల తర్వాత మరొక పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్ గా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. చాలా మంది చూస్తూ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. మీ ఫోన్ లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఇప్పుడే దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక విధాలుగా కూడా వారికి మేలు చేసేందుకైనా సిద్ధమైపోయారు. ఇక మహిళల సంక్షేమం కోసం అయినా ప్రతి పథకాన్ని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి పథకాలను ఆయన సూపర్ సిక్స్ హామీల్లో చేర్చడం జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా తల్లికి వందనం పథకం ద్వారా పిల్లలను చదివించుకోవడానికి పదమూడు వేల రూపాయల చొప్పున వేశారు. ఆల్రెడీ ఈ పథకం అమలైంది. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. మరి ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ కట్టెల పొయ్యితో ఇబ్బంది పడుతున్నారు మహిళలంతా కూడా అని చెప్పేసి వారికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీని ప్రభుత్వం ప్రారంభించింది. మరి ఉచిత మూడు గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించినటువంటి ఆ సిలిండర్ను కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ బుకింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మూడవ సిలిండర్ బుకింగ్ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇట్లా ఇప్పటికీ ఈ రెండు పథకాలను మహిళల కోసం ప్రారంభించి ఈ నెలలో మరొక రెండు పథకాలను ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేసి ఇందులో ముఖ్యంగా ఈ రోజు మరి కాసేపట్లో విజయవాడలోని మనకు ఆయన ఈ యొక్క స్త్రీ శక్తి అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి మహిళల కోసం ప్రత్యేకంగా బస్సులను సిద్ధం చేసి ఈ స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. మరి ఈ బస్సు ప్రయాణం ఉచిత పథకం ద్వారా ప్రతి కుటుంబంలోని మహిళకు కూడా ఎనిమిది వందల రూపాయల మేర లబ్ధి జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఐదు రకాల బస్సుల్లో మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని చేయొచ్చని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్, అలాగే ఆ ఎక్స్ప్రెస్, అల్ట్రా ఎక్స్ప్రెస్, ఇట్లా ఐదు రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చని, ఇంటర్ స్టేట్ అంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటువంటి బస్సుల్లో కానీ, మనకు తిరుమలకు వెళ్ళేటువంటి సప్తగిరి ఎక్స్ప్రెస్లు కానీ, ఇట్లా మనకు శ్రీశైలం వెళ్ళేటువంటి బస్సులకు కానీ ఇక్కడ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం వర్తించదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. ప్రస్తుతానికైతే మనకు ఈ ఐదు రకాల బస్సుల్లో మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేయొచ్చు. అంటే మీరు ఇక్కడ బస్సు ఎక్కి ఇంకో చోట దిగొచ్చు, మళ్ళీ అక్కడ బస్సు ఎక్కి ఇంకో చోట కూడా దిగొచ్చు. ఇట్లా ఎన్నిసార్లైనా కూడా ఏ బస్సు అయినా ఎక్కి ఏ బస్సు అయినా కూడా మీరు దిగేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మహిళలు చాలా సిద్ధంగా ఉండి మహిళలంతా కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని మీరు పొందండి. ఈ రోజు మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మనకు ఈ మరి కాసేపట్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అయితే మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. మీ దగ్గర ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి ఆధార్ కార్డు ఏదో ఒకటి ఆధార్ కార్డు ఉంటే చాలు, మరే ఇతర కార్డు అయినా ఉన్నా కానీ పనిచేస్తుంది. ప్రస్తుతానికి అప్డేటెడ్ ఆధార్ ఉండాలని కూడా ప్రభుత్వం చెబుతోంది. అంటే ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉండాలి. మరి ఇటువంటి వాళ్ళు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మహిళలు ఏ బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేయొచ్చు. మరి ఇది చాలా మంచి అవకాశం మహిళలందరికీ కూడా. మరి మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించుకోండి, ఈ స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం. మరి ఈ పథకం అమలైపోయిన తర్వాత మరొక పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి నెల ఇరవై ఐదున ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ ను ప్రభుత్వం తీసుకురాబోతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను ప్రభుత్వం రూపొందించి దాని ప్రకారం ఇక్కడ మహిళలకు ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా ఈ పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే మనం మాట్లాడుకున్నట్టు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మూడో ఉచిత సిలిండర్ని అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి దాంతో పాటుగా మనకు ఆల్రెడీ తల్లికి వందనం పథకం ద్వారా కూడా ఇక ప్రతి పిల్లాడికి, అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, ఐదు మంది ఉన్నా కూడా వారికి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున వారికి జమ చేస్తూ పిల్లలు చదువుకోవడానికి తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా కూడా ప్రభుత్వం ఈ రెండు పథకాలను ఇప్పటికే ప్రారంభించి, మరి ఈ రెండు పథకాలను కూడా ఈ రోజు ఇప్పుడు పదహైదో మనకు ఈ రోజు పదహైదు కాబట్టి పదహైదున cm Chandrababu Naidu గారు స్త్రీశక్తి పథకాన్ని మరి కాసేపట్లో విజయవాడ బస్టాండ్ లో ఆయన ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తారు. మరి రెండోదిగా చూసుకుంటే ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండి ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate ఇవన్నీ కూడా కలిగి ఉన్నటువంటి మహిళలకు ఈ నెల ఇరవై ఐదు పైన ఈ యొక్క ada bidda Nidhi అనే పథకాన్ని కూడా ఆయన ప్రారంభించి మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందించబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. మరి ఈ పథకాలకు మనం అప్లై చేసుకోవాలి, ఈ పథకాల ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ అనేది చాలా అవసరం. ఈ ఆధార్ కనుక అప్డేట్ కనుక చేసుకోకపోతే మీకు ఇబ్బంది అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. ఈ ఆధార్ అప్డేట్ అనేది చేసుకుంటే మీకు ఉచిత బస్సు ప్రయాణం అమలు అవుతుంది. అలాగే ada bidda Nidhi పథకం ద్వారా కూడా మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ కి ఎన్పిసిఐ లింక్ ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. చాలా లేకపోతే కనుక ఖచ్చితంగా ప్రభుత్వం చెప్తున్న ఇంకో మాట ఏంటంటే ప్రతి మహిళ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే మీకు ఎప్పటికప్పుడు మేలు జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఓపెన్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే మీకు వేగంగా డబ్బులు పడే అవకాశం ఉంటుంది. తాజాగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కు ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకాన్ని కూడా ఈ నెలలోనే ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ విధంగా మహిళలకు ఈ ఈ యొక్క రెండు పథకాలు కూడా ఇప్పుడు ఒక పథకం ఆల్రెడీ అమలు అయిపోతుంది, ఇప్పటికి మూడు పథకాలు అమలైనట్టు ఉంటుంది. మరి ఇరవై ఐదు పైన ఈ యొక్క ada bidda Nidhi పథకాన్ని కూడా అమలు చేస్తే మొత్తానికి మహిళలకు నాలుగు పథకాలు అమలు చేసినట్టు అవుతుందన్నమాట. మరి మహిళలు సిద్ధంగా ఉండండి. ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ, పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. అలాగే ఆధార్ అప్డేట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఇప్పుడు ఏదైతే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకము, అలాగే తల్లికి వందనం పథకము, మరి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకము, ada bidda Nidhi పథకం, ఇట్లా మనకు ఈ పథకాలన్నీ కూడా మీకు ప్రభుత్వం అమలు చేస్తుంది. మరి నెల ఇరవై ఐదు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ అవుతున్నాయి కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులను కూడా మీరు తీసుకుని ఈ పథకాలన్నిటికీ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అవకాశాలను ఉపయోగించుకుని దాని ప్రకారం మీరు తప్పకుండా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ ను కూడా మిస్ అవ్వకుండా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.